మిమ్మల్ని చూడడానికి ఎలాగ ఉన్నారు సార్?
దయచేసి ముందు మరొకసారి ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించమని కోరుచు మీ ముందుకు వస్తున్నారమ్మా. మీ ఆశీస్సులు అందించండి. మీ అందరినీ కూడా ముఖ్యమంత్రి అంటారు వారు వ్యాన్ మీద వస్తున్నారు. ముందున్నారా? ముందున్నారు. ఓటర్ మహాశయులారా, మీ యొక్క ఆశీస్సుల కోసం, మీ యొక్క ఆశీస్సుల కోసం మన గంధి శ్రీనివాస్ గారు, మన సీనన్న, మన గ్రంధి సీనన్న మీ ముందుకు వస్తున్నారు. మీ ఆశీస్సులు అందించండి. ఫ్యాన్ గుర్తుపై ఓట్లేసి మరొకసారి గెలిపించమని కోరుతూ మీ ముందుకు వస్తున్నారు మన గ్రంధి శ్రీనివాస్ గారు. అమ్మలారా, అయ్యలారా, అక్కలారా, మీ ఆశీస్సుల కోసం, మీ అమూల్యమైన ఆశీస్సుల కోసం మీ ఆశీస్సులు అందించండి. మరొకసారి ఫ్యాన్ గుర్తుపై ఓట్లేసి అఖండ మెజార్టీతో గెలిపించమని కోరుతూ మన గౌరవ శాసనసభ్యులు గ్రంధి శ్రీనివాస్ గారు మీ ముందుకు వస్తున్నారు. అమ్మలారా, అయ్యలారా, అక్కలారా, అమ్మ మీ ఆశీస్సుల కోసం మీ ముందుకు వస్తున్నారు మన గ్రంధి శ్రీనివాస్ గెలిపించమని కోరుచు మీ ఆశీస్సుల కోసం మీ ముందుకు వస్తున్నారు. మీ ఆశీస్సులు అందించండి. మీ అమూల్యమైన ఆశీస్సులు అందించమని కోరుచు మీ ముందుకు వస్తున్నారు. మీ ముందుకు వస్తున్నారు మన గ్రంధి శ్రీనివాస్ గారు. వారిని ఫ్యాన్ గుర్తుపై ఓట్లేసి అఖండ మెజార్టీతో గెలిపించమని కోరుచు మీ ముందుకు వస్తున్నారు. అమ్మలారా, అయ్యలారా, అమ్మ అమ్మ, మన ఎన్నికల గుర్తు ఫ్యాన్, ఫ్యాన్, ఫ్యాన్ గుర్తుపై ఓట్లేసి అఖండ మెజార్టీతో గెలిపించమని కోరుచు వారందరూ కూడా కోరుచు దయచేసి అందరూ కూడా సహకరించండి సోదరులారా, అందరూ సహకరించాలి. సహకరించాలి. దయచేసి మీ ఆశీస్సులు అందించమని కోరుచూ మీ ముందుకు వస్తున్నారమ్మా. మీ ఆశీస్సులు వస్తున్నారమ్మా. మీ ఆశీస్సుల కోసం మీ ముందుకు వస్తున్నారు. అమ్మలారా, అయ్యలారా, అక్కలారా, మీ ఆశీస్సుల కోసం మేము చేసి అత్యధిక మెజార్టీతో గెలిపించమని కోరుతూ మన గ్రంథి శ్రీనివాస్ గారు మీ ముందుకు వస్తున్నారు. మీ ఆశీస్సుల కోసం, మీ ఆశీస్సుల కోసం మీ ఆశీస్సుల కోసం మీ ముందుకు వస్తున్నారమ్మా. మీ అమూల్యమైన ఓట్లని ఫ్యాన్ గుర్తుపై వేసి వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించమని కోరుతూ ముక్కులిత హస్తాలతో మీ ముందుకు వస్తున్నారు మన గ్రంథి శ్రీనివాస్ గారు. వారిని ఆశీర్వదించండి. ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించమని కోరుచు మీ ముందుకు వస్తున్నారమ్మా. అమ్మలారా, అయ్యలారా, అక్కలారా, అన్నలారా, మీ అమూల్యమైన ఆశీస్సుల కోసం మన గ్రంథి శ్రీనివాస్ గారు, మన ప్రీతం నాయకులు గ్రంథి శ్రీనివాస్ గారు మీ ఆశీస్సుల కోసం, మీ అమూల్యమైన ఆశీస్సుల కోసం మీ ముందుకు వస్తున్నారమ్మా. మీ ఆశీస్సులు అందించండి. ఫ్యాన్ గుర్తుపై ఓట్లేసి అత్యధిక గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించమని కోరుతూ మీ ముందుకు వస్తున్నారు మన గ్రంథి శ్రీనివాస్ గారు. మన గ్రంథి శ్రీనివాస్ గారు మన ముందుకు వస్తున్నారు. మీ ఆశీస్సులు అందించండి, మీ ఆశీస్సులు అందించండి. ఫ్యాన్ గుర్తుపై ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించమని కోరుతూ మీ ఆశీస్సుల కోసం అత్యధిక మెజార్టీతో గెలిపించమని కోరుతూ మీ ముందుకు వస్తున్నారు మన గ్రంథి శ్రీనివాస్ గారు. మన గ్రంథి శ్రీనివాస్ గారు మీ ముందుకు వస్తున్నారు. అందరూ కూడా మీ ముందుకు వస్తున్నారమ్మా. ఆశీర్వాదం అందించండి, ఆశీర్వదించండి. కార్యక్రమం విజయవంతం చేసిన.
ప్రారంభించిన మొదటి రోజులోనే అభివృద్ధి అభివృద్ధి అనేటువంటి విజయాన్ని మేము గృహాల నుంచి, ఇళ్లల్లోంచి స్త్రీలు స్పందన చూస్తూ ఉంటుంటే ఏ విధమైనటువంటి ఆప్యాయత చూపిస్తున్నారో గ్రంథి శ్రీనివాస్ గారి పట్ల మేము కళ్ళారా చూసాము. విజయం అనేటువంటిది మేము చూస్తూ ఉన్నాము. ఈ రాష్ట్రంలో ప్రజల అభివృద్ధి అభివృద్ధి అనేటువంటిది గమనించాము. ఇది ప్రారంభం, విజయం తథ్యం. ప్రజల్లో కళ్ళల్లో సంతోషాన్ని మేము చూస్తూ ఉన్నాము. Thank you, thank you very much.
చాలా సంతోషం. మరి ఈ రోజున కార్యకర్తల ఉత్సాహం కానివ్వండి, లేదా ప్రజల ఉత్సాహం కానీ సంతోషం కానీ చూసినప్పుడు మరింత ఉత్సాహంగా, ఆనందంగా, ఎంతో సంతోషంగా ఇవాళ ఇంకా మరింత వేగంగా ముందుకెళ్లాలనేటువంటి ఆలోచనతో ఉన్నాము. ఇవాళ ప్రజలు గమనించినట్లయితే మనం ఇంటి ముందుకు వెళ్ళినప్పుడు గ్రంథి శ్రీనివాస్ గారిని చూసి వాళ్ళు అత్యంత ఉత్సాహంతో ముందుకొచ్చి మేమున్నాం మీకు అనేటువంటి భరోసాని ప్రజలు ఇస్తా ఉన్నారు. ఇది ఈ పరిణామం చాలా మంచి పరిణామం. 100కి 100% అత్యంత మెజారిటీతో ఈ నియోజకవర్గంలో ఫ్యాన్ గుర్తు మీద గ్రంథి శ్రీనివాస్ గారు అలాగే గూడూరు ఉమాబాల గారు గెలవబోతా ఉన్నారు. ఈ రోజున ఈ యొక్క ప్రచారం ప్రారంభం 1వ వార్డు నుంచి ప్రారంభించాం. ఈ 1వ వార్డులో ప్రజల యొక్క ఉత్సాహాన్ని చూసినప్పుడు 100కి 100% ఎక్కువ మెజారిటీతో ఈ నియోజకవర్గంలో ఫ్యాన్ గుర్తు మీద గ్రంథి శ్రీనివాస్ గారు, ఉమాబాల గారిని కూడా గెలిపిస్తా ఉన్నారని చెప్పేసి వాళ్ళందరూ ప్రజలు ముందుకొచ్చి వాళ్ళ యొక్క ఉత్సాహాన్ని, వాళ్ళ యొక్క సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. మరి మరింత ఉత్సాహాన్ని ఈ క్రమంలో ముందుకెళ్తామని చెప్పేసి మీ అందరికీ మనఃపూర్వకంగా తెలుపుకుంటూ అలాగే ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఫ్యాన్ గుర్తు మీద 2 ఓట్లు వేసి గ్రంథి శ్రీనివాస్ గారిని, ఉమాబాల గారిని కూడా గెలిపించమని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అందరికీ అందుబాటులో ఉండే ఆయన మీరందరూ కూడా మంచి మనసుతోటి ఆయనకి ఫ్యాన్ గుర్తు ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రారంభించడం జరిగింది. 1వ వార్డు నుంచి ఈ ప్రచారం ప్రారంభిస్తున్నప్పుడు తెలిసి విశేషంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా చాలా ఉత్సాహంగా కదం తొక్కుతూ మరి ఈ ప్రచార కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్క నాయకులకి, పార్టీ కార్యకర్తలకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రచారం ప్రారంభించిన తర్వాత ప్రతి చోట కూడా మహిళలు హారతలిచ్చి స్వాగతం చెప్పడం, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల పట్ల మహిళల్లో 100కి 90% మరి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎంగా చేసుకోవాలనే ఆలోచన, స్పందన కనపడుతుంది. అలాగే ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించిన సోదరి సోదరులు కూడా ముందుకొచ్చి వాళ్ళందరూ కూడా చేతులు ఊపుతూ మాకు మద్దతు తెలియజేయడం, వాళ్ళకి వంక చూసి నమస్కారం పెట్టినప్పుడు ఫ్యాన్ గుర్తును చూపించి ఓటేస్తానంటాం చూస్తుంటే కనుక ప్రజలకి లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పట్ల, అలాగే భీమవరంలో జరిగిన అభివృద్ధి పట్ల వారందరూ కూడా చాలా ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు ఫ్యాన్ గుర్తు మీద ఓటేద్దామని ఉత్సాహం అనేది ప్రజల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా భీమవరం నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా నాకు, అలాగే పార్లమెంటు సభ్యురాలుగా ఉమాబాల గారికి అత్యధిక మెజార్టీ, మొత్తం 7 నియోజకవర్గాల్లో చూసుకుంటే కనుక భీమవరంలోనే టాప్ మెజార్టీ వస్తుందని చెప్పి ఈ ఉత్సాహాన్ని చూసిన తర్వాత, ప్రజల స్పందన చూసిన తర్వాత నేను ఎంతో సంతోషంగా చెప్పగలుగుతున్నా. అలాగే భీమవరం ఏదైతే పట్టణానికి సంబంధించి, అలాగే భీమవరం రూరల్ మండలానికి సంబంధించి, అలాగే వీరాశ్రం మండలానికి సంబంధించి కూడా ఈ ప్రచారం అనేది కొనసాగుతుంది. ప్రతి గ్రామాన్ని కూడా సందర్శించడం జరుగుతుంది. ప్రజల మద్దతును కోరడం జరుగుతుంది. ప్రజల ఆశీస్సులు కోరడం జరుగుతుంది. మాకు పూర్తి నమ్మకం ఉంది. అత్యధికంగా ప్రజలందరూ కూడా 60% పైబడి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తారని చెప్పి ఆశిస్తున్నాం. ఎందుకంటే వారి స్పందన అలా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ చూసిన తర్వాత, ప్రజల నుంచి వస్తున్న స్పందన చూసిన తర్వాత చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే ఏదైతే అన్ని పార్టీలు కలిపి పోటీ చేస్తున్నాయో, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన, ఇలాగా ఇండైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీలు ఇవన్నీ కూడా గత ఎన్నికల్లో ఏదైతే పోలైనాయో ఆ ఓట్లన్నీ కూడుకుని మేము గెలుస్తున్నామన్న ఏదైతే అజ్ఞానంలో ఉన్నారో, మరి ఈ 5 సంవత్సరాల బట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే నవరత్నాల ద్వారా ఏదైతే చెప్పారో అవన్నీ కూడా 100కి 100% అమలు చేయడం కానీ, ఇవన్నీ చూసుకున్నప్పుడు విశ్వసనీయతకి చెప్పాడంటే చేస్తాడంటే చేస్తాడంతే అనేది జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ప్రజలందరూ కూడా మాట్లాడుతున్న మాట. అలాగే రేపొద్దున రాబోయే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో, ఆ మేనిఫెస్టోను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు, ఏం చెప్తారని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఆ మేనిఫెస్టోని అమలు చేయడమే కాకుండా ఏదైతే ఇప్పుడు నవరత్నాలకు సంబంధించి కార్యక్రమాలన్నీ కూడా అమలు జరుగుతున్నాయో ఇవన్నీ కూడా అమలు చేయడంతో పాటుగా కొత్త మేనిఫెస్టోని కూడా అమలు చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళే చెప్పాడంటే చేస్తాడు, మాటిస్తే మడమ తిప్పడు అని చెప్పి ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసే మేనిఫెస్టో కోసం ఎదురు చూస్తున్నారు. ఇదే నిదర్శనం ఇవాళ ప్రజల స్పందన. ఇదన్నీ చూస్తే కనుక రాష్ట్రంలో 175కి 175 సీట్లు అసెంబ్లీ సీట్లు, అలాగే 25కి 25 పార్లమెంటు సీట్లు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంతో గెలుస్తుందని చెప్పి ఈ స్పందన చూసిన తర్వాత స్పష్టంగా నేను తెలియజేస్తున్నా.